హాయ్ అండి, ఈరోజు మనం క్యాటరింగ్ స్టైల్లో వంకాయ టమాటా మసాలా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చాలా క్విక్గా, చాలా ఫాస్ట్గా, చాలా ఈజీగా ఒకే ఒక్క విజిల్తో మనం కుక్కర్లో చేసేయచ్చండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఎలా చేయాలో ఒకసారి ప్రాసెస్ని చూసేద్దాం. కుక్కర్ పెట్టుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసుకొని పోపు పెట్టేసుకుందాం. ఇది ఫ్రై అవుతున్నప్పుడే ఎండుమిరపకాయలు వేసేసుకుందాం. ఫ్రై అవుతున్నప్పుడే ఆనియన్స్ కూడా వేసేద్దాం. ఒకసారి కలపెట్టేసుకుందాం. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు మిర్చి వేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందాం. కొద్దిగా పసుపు వేసుకుందాం. కలపెట్టేసుకుందాం. కరివేపాకు వేసుకుందాం. ఆనియన్స్ ఇలా ఫ్రై అవుతున్నప్పుడే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. కొంచెమే వేస్తున్నానండి, సరిపోతుంది. ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. మనం ఉల్లిపాయ కూడా ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఇది మనం కుక్కర్లో చేసేస్తున్నాం కాబట్టి ఈ పేస్ట్ ఒక్కటే మనకి బాగా ఫ్రై అయితే చాలు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం పచ్చి బఠానీ, నానపెట్టుకున్న పచ్చి బఠానీ వేస్తున్నాను. ఇందులో కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకుందాం. ఈ వంకాయ ముక్కలకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా పట్టే వరకు ఒక్కసారి ఇలా ఫ్రై చేసేసుకుందాము. వంకాయ ముక్కలకి ఈ పేస్ట్ అంతా బాగా పట్టేసిందండి. ఇలా కలిపేస్తే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇందులో కట్ చేసి పెట్టుకున్న 2 టమాటాలను వేస్తున్నాను. మనం కలపెట్టేసుకుందాం. సరిపడా ఉప్పు వేసేసుకుందాము. ఉప్పు కొంచెం చూసి వేసుకోండి, కావాలంటే మళ్ళీ అయినా వేసుకోవచ్చు. ఉప్పు ఎక్కువైతే అసలు తినలేము. ఒక స్పూన్ కారం వేస్తున్నానండి. ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేస్తున్నాను. మనం వేసిన మసాలా అంతా ఒకటి కలపెట్టేసుకుందాం. ఎండు కొబ్బరి తురుమండి, ఇది కూడా వేసుకుందాము. మంచి టేస్ట్ వస్తుందండి ఈ కొబ్బరి వల్ల. కుక్కర్ మూత పెట్టేస్తున్నానండి. ఒకే ఒక విజిల్ వచ్చే వరకు ఉంచేసుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా క్విక్గా అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి కుక్కర్ మూత తీసి చూద్దామండి. అయిపోయింది. ప్రెషర్ అంతా పోయాక కుక్కర్ మూత తీసి చూద్దాము. చూడండి, చాలా బాగా ఉడికిపోయింది. ఒకే ఒక్క విజిల్కే వంకాయ బాగా ఉడికిపోయింది. కర్రీ రెడీ అయిపోయిందండి. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని ఒక బౌల్లోకి మనం షిఫ్ట్ చేసేద్దాం.
వంకాయ టమాటా మసాలా కర్రీ క్యాటరింగ్ స్టైల్లో ఎలా చేయాలో రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.